నెల్లూరు జిల్లా దుత్తలూరులో జూన్ నెల 29వ తేదీ రాత్రి డబుల్ మర్డర్ కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు కావలి డీఎస్పీ వివరాలు వెల్లడించడం జరిగింది. జూన్ నెల 29వ తేదీ ఏలూరు వెంగయ్య తన భార్యపై కోపంతో అడ్డు వచ్చిన అత్తామామలు చలంచర్ల కల్లయ్య, చలంచర్ల జయమ్మను దారుణంగా కత్తితో నరకడం జరిగింది. భార్యపై కూడా దాడి చేయగా ఆమె పారిపోవడం జరిగింది. ఈ కేసులో నిందితుడు వెంగయ్యను అరెస్ట్ చేసినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి, ఉదయగిరి ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి మండలం, ఉదయగిరి తాలూకా సంబంధించిన దుత్తలూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పోయిన జూన్ 29వ తేదీ రాత్రి 10:30 గంటలకి డబల్ మర్డర్ జరిగింది. దీని వివరాలు ఎలా ఉన్నాయంటే, వెంకాయమ్మ అనే ఆమెకి, వెంకాయమ్మ ఆమె యానాది బై క్యాస్ట్, ఆమెకి సుమారు 30 సంవత్సరాలు ఉంటాయి. ఎస్టీ ఎరుకల క్యాస్ట్. ఆమె వెంగయ్య అనే అతనితో కూడా వివాహం జరిగి 13 సంవత్సరాలు అయింది. వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా. ఈ వెంగయ్యకి వెంకాయమ్మ మీద అనుమానం ఉంది ఎక్కువగా. ఎప్పుడు కూడా కీచులాడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ 22వ తేదీ రాత్రి 10 గంటల టైంలో అతను ఫుల్గా తాగొచ్చి వెంకాయమ్మతో గొడవ పడుతూ ఉంటే ఆమె ముందుగా ఇతనితో ఎందుకు గొడవ పడ్డాం అనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రుల ఇళ్ళకి వచ్చేసింది, ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకుని. అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి అని చెప్పేసి మళ్ళా గొడవ పడుతుంటే వెంకాయమ్మ తల్లి జయమ్మ, చలంచర్ల జయమ్మ, తండ్రి చలంచర్ల కల్లయ్య, తల్లికి 59 సంవత్సరాల వయసు ఉంటుంది, తండ్రికి 69 సంవత్సరాల వయసు. వాళ్ళిద్దరు కూడా అడ్డుపోతారు, ఎందుకు మా కుమార్తెతో ఊరికూరికనే గొడవ పడుతున్నావు, కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరు అడ్డపోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకున్న మచ్చుకత్తితో వెంకాయమ్మ తల్లి జయమ్మ పైన మెడ మీద కత్తితో నరకగా ఆమె అక్కడే కుప్పకూలిపోయింది. చలంచర్ల కల్లయ్య 62 సంవత్సరాలు, వాళ్ళ మామ అవుతాడు, పిల్లనిచ్చిన మామ. అతను కూడా కత్తితో నరకడం జరిగింది. అతను ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది. తర్వాత భార్యను తరుముకున్నందుకే ఆమెను వెనకాల వీపు వెనకాల నరకగా కొద్దిగా గాయంతో ఆమె పరిగెత్తా పారిపోయింది. తర్వాత అక్కడి నుంచి వాడు వెంగయ్య అక్కడి నుంచి పరారి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఏలూరు వెంగయ్య ముద్దాయికి వయసు సుమారు 32 సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు. జేసీ కాలనీ దుత్తలూరు గ్రామంలో ఉంటారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్కి నైటే పరారీ అయిపోయాడు, తప్పించుకుని వెళ్ళిపోయినాడు. దాని తర్వాత దుత్తలూరు ఎస్ఐ గారు 30వ తేదీ ఉదయం 5 గంటల టైంలో వెంకాయమ్మ నుంచి, గాయపడిన వెంకాయమ్మ నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఉదయగిరి సిఐ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు. మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముద్దాయిని పట్టుకునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా, ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు, మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముద్దాయి కోసం 2 పార్టీలు కూడా ఏర్పాటు చేశాము. ఉదయగిరి ఎస్ఐ, వరికుంటపాడు ఎస్ఐ వీళ్ళిద్దరూ కూడా ముద్దాయి అరెస్ట్ కోసం చాలా 2 డేస్ బాగా శ్రమపడినారు. దుత్తలూరు ఎస్ఐ కూడా 2 డేస్ నిద్రపోకుండా ఈ కేసు విషయంగా బాగా కష్టపడింది. సిఐ గారు దగ్గర ఉండి పర్యవేక్షణ చేశారు. ఈరోజు అనగా జూలై 2వ తేదీ మధ్యాహ్నం 11 గంటల దుత్తలూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోని అడవిలో మిద్దెలబోడు కొండకి దక్షిణాన 50 మీటర్ల దూరంలో రామస్వామి కొండ అనే దగ్గర ముద్దాయిని కత్తితో సహా అరెస్ట్ చేయడం జరిగింది. కత్తితో సహా అరెస్ట్ చేసి అతన్ని విచారించడము, సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. ప్రస్తుతం ఈరోజు ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది.